ఈ రోజు పదవీ ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి ఆలోచనలను, తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని అమలు చేసి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తారు, ముఖ్యమంత్రి గారికి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తూ, ఈరోజు గౌరవనీయులు కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మరి రెండోసారి ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి మరి ప్రజల ఆకాంక్షల్ని నిజం చేయడం కోసం నిరంతరం కృషి చేసేటువంటి ముఖ్యమంత్రి గారు, వారికి మరి ఇప్పుడు కొత్తగా పదవీ ప్రమాణ స్వీకారం చేపట్టిన మంత్రులు పూర్తి స్థాయిలో మంచిగా పనిచేసి ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉండి ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
మీకు అంటే వచ్చేసారి అవకాశం ఉంటుందని భావించవచ్చు Harish rao గారు.
ఇప్పుడు నేను ఇప్పుడే కాదు, ఎన్నికల ముందు కూడా చాలా సార్లు చెప్పాను, టీఆర్ఎస్ పార్టీలో నేను ఒక క్రమశిక్షణ కలిగిన ఒక సైనికుడు లాంటి కార్యకర్తను. పార్టీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏది ఆదేశిస్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తానని ఇప్పటికీ పదుల సార్లలో చెప్పడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారు ఆయా ప్రాంతాలు అన్ని వర్గాల సమీకరణ దృష్టిలో పెట్టుకుని వారు కేబినెట్ ఏర్పాటు చేశారు. నాకు వారు ఏ బాధ్యత అప్పగించినా కూడా ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా అమలు చేసేటువంటి కార్యకర్తను నేను టీఆర్ఎస్ పార్టీలో. నాకు అసంతృప్తి ఉండడం కానీ అటువంటి ఏది కూడా ఉండదు. ఎవరన్నా సోషల్ మీడియాలో కూడా అనవసరంగా దుష్ప్రచారం చేస్తే కూడా దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే నాకు నా పేరు మీద ఎటువంటి గ్రూప్స్ కానీ సేనలు కూడా లేవు. ఎవరన్నా అటువంటి పెట్టుకుంటే కూడా దయచేసి వాటిని ఎవరూ సీరియస్ గా తీసుకోవద్దని, అటువంటి ఎలాంటివి కూడా లేవని, అందరూ పార్టీ కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయాలని కోరుతున్నాను.